కేసీఆర్ వద్దట, కేసీఆర్ వద్దట, కేసీఆర్ వద్దట, కాళేశ్వరం వద్దట, కాళేశ్వరం వద్దట. జై తెలంగాణ, జై తెలంగాణ. గణపతి బప్పా
కావాలయ్యా గణపతి బప్పా.
కాళేశ్వరం కమిషన్ కు వ్యతిరేకంగా కేటీఆర్ గారి పిలుపు మేరకు బచ్చన్నపేట మండలంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ అనేది ఒక బోగస్ కమిషన్. అది ట్రాష్ లో పడేసి ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ట్రాష్ కూడా పనికిరాని కమిషన్ చేసి ట్రాష్ పనికిరాని పేపర్లను అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు ఎలక్షన్ల ముందు ఎన్ని చెప్పారంటే 2000 పెన్షన్ 4000 చేస్తారని, కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలకు తులం బంగారం ఇస్తామని, అలాగే అత్తకు ఇస్తున్నాం కదా పెన్షన్ కోడలకు కూడా ఇస్తామని, అత్తకి ఇస్తున్నాం కాబట్టి ఆ ముసలోళ్ళకి ఇస్తున్నాం, ఒక్కరికే ఇస్తున్నారు ఇంటికి ఇద్దరికి ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు అన్నింటినీ కూడా అలాగే అందరికీ భూతద్దంలో పెట్టి ప్రతి విషయాన్ని కూడా ఒక్కటే ఆయన పట్టుకున్నది ఒకటే ఏంటంటే కేసీఆర్ గారిని బదనాం చేయాలి. ఏ రకంగా బదనాం చేద్దామనే విషయం తప్ప రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి మీద కానీ సంక్షేమ కార్యక్రమం మీద కానీ దృష్టి పెట్టకుండా ఒకే ఒకటి పట్టుకొని కాళేశ్వరాన్ని పట్టుకొని ఇప్పటికి కమిషన్ పేరు మీద 2 సంవత్సరాలు కాలం వెళ్ళదీసిండు. దీన్ని మళ్ళీ సిబిఐకి ఇవ్వాలని రాసిండు. సిబిఐ పేరు మీద మళ్ళీ 3 సంవత్సరాలు కాలం వెళ్ళదీయడానికే తప్ప ఆ కాళేశ్వరంలో ఉన్నది లేదు, పోయింది లేదు. ఎందుకంటే నిన్న రాత్రి అసెంబ్లీలో మాట్లాడుతుంటే చూసినాం మనందరం. మహేశ్వర్ రెడ్డి గారే అన్నారు, బీజేపీ ఎమ్మెల్యే గారు, బీజేపీ అపోజిషన్ లీడర్, కాళేశ్వరంలో మీరు వేసిన కమిషన్ 77,000 కోట్ల కోసమే కదా, 7,000 కోట్ల మరి 1,00,000 రూపాయలు తిన్నారని అంటున్నారు, ఎట్లా తిన్నారు మరి? దానికి సమాధానం ఏం చెప్తారు మీరు? ఎందుకంటే 3 బ్యారేజీలు కలిపితే అది 7,000 కోట్లకు సంబంధించిన 3 బ్యారేజీలు. ఆ 3 బ్యారేజీల మీద కమిషన్ వేసి 2 సంవత్సరాలు సాగదీసిర్రు. మరి 2 సంవత్సరాలు సాగదీసి మీరు సాధించింది ఏంది? వేసింది 7,000 కోట్ల మీద, మరి బీఆర్ఎస్ వాళ్ళు 1,00,000 కోట్లు తిన్నారని బదనాం చేస్తున్నారు. దానికి అయిన ఖర్చు 94,000 కోట్లు. అది మన అందరికీ తెలుసు. మనందరికీ తెలియజేయాలనే ఉద్దేశంగానే నిన్న హరీష్ రావు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే గడికోసారి మైక్ కట్ చేసి ఈయన ఒక్కటి మాట్లాడుతుంటే అధికారంలో ఉన్న వాళ్ళు 40 మంది మాట్లాడి అసలు విషయాన్ని బయటికి రాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి సహా అందరూ కూడా అసలు విషయాన్ని బయట పెట్టకుండా ఏదో కుటుంబాలు అనుకుంటూ టైం పాస్ చేయాలి. ఇప్పటికి 2 సంవత్సరాలు టైం పాస్ చేసిరు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. మనం అందరం చూస్తా ఉన్నాం, ఏడ తట్టెడు మట్టి ఎత్తింది లేదు, ఏడ పోసింది లేదు. 2 సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకో సంవత్సరం అయితే 3 సంవత్సరాల తర్వాత ఇక మళ్ళీ ఎలక్షన్లో పోతారు. అదే ఉంటుంది తప్ప ఇక మనకు రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తారని ఆశపడాల్సిన అవసరం లేదు, ఆశపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, 2 సంవత్సరాల్లో మనం సాధించింది ఏం లేదు, ప్రభుత్వం సాధిస్తుందనే ఆశ కూడా ఎవరికి లేదు. కానీ మనం ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రైతు బంధు వేసిండు, అప్పుడు ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి రైతు బంధు వేసిండు. ఈ రైతు బంధును కాస్త ఎలక్షన్ బంధుగా మార్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో ప్రతి ఒక్క కార్యకర్తలే కాకుండా రైతులందరూ కూడా ఏకకంఠంతో ఓటు ద్వారా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్తే తప్ప రాబోయే 3 సంవత్సరాలు మనకు అనుకూలంగా ప్రభుత్వం పనిచేయదు. కాబట్టి ఇదంతా గమనించి రైతులందరూ కూడా రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారికి మనం ఓటు ద్వారా సమాధానం చెప్పాలని కోరుకుంటూ, సమాధానం చెప్తారని ఆశిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
మనకు నిన్న జరిగిన కాళేశ్వరం కమిషన్ అసెంబ్లీ చర్చా వేదికగా జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి మాకు ఈ రోజు 11 గంటలకు ధర్నా చేయమని పిలిపివ్వడంతో మేము బచ్చన్నపేట చౌరస్తాలో మా మండల తరఫున ఈ ధర్నాకు ఉపక్రమించడమైంది. ఎందుకంటే నిజంగా కూడా మనకు 2 సంవత్సరాల నుంచి కాళేశ్వరం మీద టైం అంతా వృధా చేసుకుంటూ కాళేశ్వరం, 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 కాళేశ్వరంకి ఏమైంది? ఈనాడు వందల టీఎంసీల నీళ్లు ఇలా కాళేశ్వరంలోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. మీకు కళ్ళు కనబడతలేవా అని ఎదుటి వాళ్ళు ప్రశ్నించినా మీకు ఆ గొంతు వినబడతలేదు, ఏమి లేదు. ఎంతసేపు టైం పాస్ చేసుకోవడానికి, ఎంతసేపు కేసీఆర్ బదనాం చేయడానికి, మీ తరం కాదు కేసీఆర్ బదనాం చేయడానికి. నిన్న హరీష్ రావు అనే వ్యక్తి ఒక్కడు మాట్లాడితే అతన్ని తట్టుకోలేక మీ ఆరుగురు మంత్రులు పదే పదే మైక్ కట్ చేసుకుంటూ సమాధానం చెప్పనీయలేదు. దానికి నిరసనగానే మేము ఈ రోజు ఈ నిరసన చేస్తున్నాం. ఒక గంట సేపట్లే వందల మంది కార్యకర్తలము ఈ నిరసనకు హాజరైనాం. ఇదే విధంగా మీరు గనక కేసీఆర్ ను ముట్టుకుంటే ఇది ఎలాగుంటుందో మీరు దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ ఏం చేయలేదు, మీ పొద్దు పోవడానికి, మీ హామీలన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏమి లేదు. మీకు చేత కాదు, దిగిపోమని ఇలా ప్రతిపక్షాలు అన్నీ అంటున్నాయి. నిన్న ఓవైసీ గారు కూడా మీరు కాళేశ్వరం, కాళేశ్వరం అంటున్నారు, మూసీ నదికి నీళ్ళు ఎట్లా తెస్తారు? మరి మొన్న బస్వాపురం ఓపెన్ చేస్తున్నారు, నీళ్ళు ఎట్లా తెస్తారు? తెలివిలేని సన్నాసులారా ఎందుకు మాట్లాడుతున్నారని ప్రతిపక్ష హోదా ఉన్న ఓవైసీ గారు కూడా నిన్న అసెంబ్లీలో మందలియడం జరిగింది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఆ కాళేశ్వరాన్ని బాగు చేపించి తెలంగాణ రైతులు ఆదుకోండి. ఈనాడు యూరియా కోసము వందల మంది రైతులు 4 గంటల నుంచి, మబ్బుల 3 గంటల నుంచి రాత్రిళ్ళల్లా ఆగ్రో సెంటర్ల కాడ, పిఎస్సిఎస్ సెంటర్ల కాడ ఎక్కడో పండుకుంటే మీకు కళ్ళు కనబడతలేవా? దాని మీద దృష్టి లేదు. ఎంతసేపు ఎక్కడేం చేయాలి, ఎక్కడేం చేయాలి. నిన్న అదే సీఎం గారు ఈడ ఓపెన్ చేసేసి 42% అని చెప్పి మళ్ళీ ఏడికి కేరళకు పుస్తకావిష్కరణకు. నీకు ఈ రైతులు పట్టదు, ఈ జనాలు పట్టదు, ఇది ఏది పట్టదు. నీకు పుస్తకావిష్కరణలు, బీహార్ ఎన్నికలు ఇవే కాబట్టి నీకు తగిన బుద్ధి ఖచ్చితంగా రైతులు అందరూ కలిసి చెప్తారు. వచ్చే ఎన్నికలలో నువ్వు మొత్తం తుడుచుకోబెట్టకపోతావు. ఇప్పటికైనా కనీసం సోయి తెచ్చుకొని రైతులకు కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి ఆ కాళేశ్వరాన్ని బాగు చేయించవలసిందిగా మేము ఈ మండల ధర్నా తరఫున ఈ బచ్చన్నపేట చౌరస్తా నుంచి కోరుతున్నాం.